హాయ్ హలో అండి, welcome to our channel. So మేమైతే స్టార్ట్ అవ్వాము ఎర్లీ మార్నింగ్ 7కి అయితే స్టార్ట్ అవ్వాము అనమాట. ఎక్కడికి అని అంటే ద్వారకా తిరుమల అనమాట. చిన్న తిరుపతి అండి మేము వెళ్ళింది. సో అక్కడికి వెళ్ళైతే దర్శనం చేసేసుకున్నాక కొన్ని ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ తీసుకున్నాను మీ అందరితో షేర్ చేసుకుందామని. అందుకోసం అయితే నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మీరు ఎవరికైనా నచ్చితే కనుక వీడియోకి ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే మేము వేరే వాళ్ళని అడిగి ఫొటోస్ అయితే తీయించుకున్నాము. మళ్ళీ మమ్మల్ని వేరే వాళ్ళు అడిగి ఫొటోస్ ఇవన్నీ తీయించుకున్నారండి. సో ఆ ఫోటోలు ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను ఎండింగ్లో. ప్రజెంట్ అయితే ఇక్కడ గోశాలకి అది వెళ్ళాము, చాలా బాగా అనిపించింది అనమాట. అంటే మేము లాస్ట్ టైం వెళ్ళి ఒక 6 మంత్స్ అవుద్ది. అప్పటికి ఇప్పటికి చిన్న చిన్న సెట్టింగ్స్ అయితే చాలా చేశారు. అప్పుడైతే ఇంకా ఇదేంటి గోశాల కొంచెం లోపలికి ఉండేది. ఇప్పుడు మనకి ఎంట్రన్స్లోనే గోశాల వచ్చేసింది అనమాట. ఇంకా దేవుడికి సంబంధించిన పువ్వులు అదేంటి వీటితో వాటితో చేసిన సాంబ్రాణి కడ్డీలని, ఇంకా ధూప్ స్టిక్స్ అని చెప్పేసి అగరబత్తీలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారండి. ప్రీవియస్గా అయితే ఇవేం లేవు, అవి స్వామివారి సేవ దగ్గర యూజ్ చేసినవంట. మా వాడు అయితే ఆవులతో భలే ఆడుకున్నాడు అసలు. మా హస్బెండ్ మా వారు కూడా బాగా ఇదేంటి ఇది చేశారు ఆవులతో కలిసి. సో చూస్తున్నారు కదా మీరే. ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఇదైతే కొంచెం స్పెషల్గా ఉంది, తెల్లావు. ఎంత బాగుందో అండి తెల్లావు అయితే అసలు చాలా క్యూట్గా భలే ఉందన్నమాట. సో మీరు ఎప్పుడైనా ద్వారకా తిరుమల వెళ్ళారా, చిన్న తిరుపతి రీసెంట్గా ఈ ఇయర్లో ఎప్పుడైనా వెళ్ళారు అంటే ఎవరైనా కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా చెప్పండి. మరి ఎన్ని డేస్ అవుతుందో ఈ సెట్టింగ్ అంతా మార్చి నాకు తెలీదు. మేము వెళ్ళైతే ఎప్పుడు వెళ్ళాము అంటే ఎగ్జాక్ట్గా మేము నవంబర్లో వెళ్ళామన్నమాట. నవంబర్లో వెళ్ళాము, మేబీ ఫస్ట్ వీక్లో అలా వెళ్ళి ఉండొచ్చు. దానికన్నా ముందు నెలలో కూడా వెళ్ళాం, సెప్టెంబర్లో వెళ్ళాం. మళ్ళీ వెంటనే నవంబర్లో కూడా వెళ్ళామండి. మా సిస్టర్ ఏదంటే అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తున్నారని, సో ఎలిఫెంట్తో ఫోటో కావాలి అంటే ఫోటో కూడా తీపిస్తున్నారనమాట. నేను వీడియో ప్లస్ ఫోటో రెండు తీసాను ఒకటేసారి, అది అయిపోయింది. మళ్ళీ తర్వాత వైట్ ఏనుగులండి, ఇవైతే కొత్తగా పెట్టారు. అబ్బా ఎంత బాగా అనిపించిందో నాకు. ఆయన వచ్చి పక్కన నించోండి అన్నారు, నించున్నామండి. దాంతో కలిసి ఫొటోస్ వీడియోస్ కూడా చాలా దిగామన్నమాట. ఆ బాబునైతే లెఫ్ట్ సైడ్కి ఎత్తుకోమని ఆయనే చెప్పేశారు. సో ఇంకా మా వారైతే వీడియో తీస్తున్నారు కదా, మళ్ళీ ఆయన కూడా వచ్చి నించోమని వేరే వాళ్ళకి ఇచ్చామన్నమాట ఫోను. మా వారు మేము ఫ్యామిలీ ఫోటో అయితే దిగాము హార్స్ పక్క నుంచి. మా గ్రాండ్ మదర్ అయితే బాబుతో ఏం చెప్పోయావా చెయ్యా అన్నారు. బట్ ఆయన పిల్లలు కదా భయపడతారు అని లెఫ్ట్ సైడ్కి ఎత్తుకోమన్నారండి. అందుకోసం హార్స్ పక్కన నేను నించోవాల్సి వచ్చింది. ఒక పక్క నేను బిగిసిపోయి నించున్న, నాకు చాలా దడ వచ్చేసింది హార్స్ పక్కన నించోవాలంటే. మేము ఆల్మోస్ట్ 7కి బయలుదేరామంటే 11కి అంతా మా దర్శనం అయిపోయింది. ఇంకా బయటికి వెళ్దాం ఎందుకు అని చెప్పేసి ఇక్కడే ఆగి మేము లంచ్ కూడా చేసి వెళ్ళామండి. ఇంకా ఇదంతా కూడా అదే చెప్తున్నాను కదా, ఆ పైన లంచ్ చేసిన తర్వాత మేము వేసిన రౌండ్లు అనమాట ఇవన్నీ కూడాను. ఓ బిఫోర్ లంచ్ అనుకుంటే తిరిగాము. లంచ్ చేసాక ఇంకా డైరెక్ట్ కిందకి వెళ్ళిపోవడమే. కిందే కాదండి ప్రసాదాలు పైన కూడా అమ్ముతున్నారు. కింద అంటే ఎక్కువ వెయిటింగ్ ఉంటుందని పైనే తీసుకున్నాం మేము. ప్రసాదం అయితే తెలిసిందేగా, ఎప్పుడు కూడా చాలా బాగుంటుంది అసలు. అందులోని ద్వారకా తిరుమల ప్రసాదం, చిన్న తిరుపతి ప్రసాదం అంటే ఇంకా బాగుంటుంది కదా. స్వామివారి లడ్డు ఫేమస్ కదా. అలాగే మొత్తం మేము ముగ్గురం అయితే మార్నింగ్ వచ్చినప్పుడు బాగా హ్యాపీగా వచ్చాము. మధ్యాహ్నం వెళ్ళినప్పుడు ఫుల్ ఎండ అండి.
ఫస్ట్ దర్శనం అయిపోయిన తర్వాత ఇదేంటి ఫోటోలు అయితే తీసుకున్నామండి. ఫస్ట్ ఫోటోలకి టైం ఇస్తే దర్శనానికి ఇది సరిపోదు కదా అని దర్శనం అయితే చేసేసుకున్నాం. బాగా జరిగిందండి దర్శనం అయితే. సో ఆ తర్వాత మా వారైతే నన్ను ఫొటోస్ తీశారు కొన్ని. తర్వాత గ్రూప్గా కొన్ని ఫొటోస్ అయితే దిగాం మేము. కానీ ఏంటంటే ఫొటోస్ దిగడానికి ఇదేంటి సెల్ అయితే ఎక్కడో పెడుతున్నానండి పట్టుకు వెళ్ళి. దగ్గరలో కూడా ఒకటి ఉంది, చూసుకుని పెట్టండి, రెండు ఉంటున్నాయి. సో మనం బయటికి రాగానే తీసుకునేలాగా ఒకటి ఉంది, అక్కడ పెడతాం బెటర్. లోపలికి రాగానే ఇచ్చేయడానికి ఇంకోటి ఉంది, అక్కడ ఇచ్చాను నేనైతే. నాకు తెలియక ఫోటో తీసుకోవాలి కదా అని మళ్ళీ వెళ్ళి ఫోన్ తీసుకుని లోపలికంతా నడుచుకుని రావాల్సి వచ్చిందనమాట. మా వాడు ఫోటో ఫోటో అని అడగ్గా అడగ్గా అప్పుడేవో ఒకటి రెండు స్టిల్స్ ఇచ్చాడండి. లేకపోతే అసలు మా వాడిస్తే మేము ఇవ్వలే, మేము ఇస్తే మా వాడు ఇవ్వలేదు. అవన్నీ కూడా యాడ్ చేశాను నేను ఇప్పుడు మీకు వీటిల్లో. సో మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియోని వాచ్ చేయండి, లేదు బోర్గా ఫీల్ అయ్యారు అంటే స్కిప్ చేసేయండి. ఆ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత అయితే వాళ్ళ డాడీని వాడిని అయితే నేను చాలా స్టిల్స్ తీసానండి. ఇంకా సరిగ్గా రాలా, ఇంకా సరిగ్గా రాలా అని తెగ ఫొటోస్ అయితే తీయించారు నాతో. నేనైతే ఎలా వచ్చినా కొంచెం అటు ఇటుగా ఉన్నా ఓకే బాగుంది అంటాను. నేను అలా అంటానో లేదో మా వారే బాగా తీస్తానని మా వారు అంటారు. మరి అక్కడ ఏం జరుగుద్దో నాకు తెలియదండి. నాకైతే కొన్ని ఫోటోలు తీసాక ఓకే అని అడ్జస్ట్ అయిపోతాను నేనైతే హ్యాపీ. వీళ్ళిద్దరికీ తీయడానికి మాత్రం నేనైతే చాలా కష్టపడుతూ ఉంటానండి ఎప్పుడు కూడా. మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చి ఒకసారి ఫోన్ అయితే ఫోటో తీయించుకున్నాము. చాలామంది ఫ్యామిలీ ఫొటోస్ తీయించుకోవాలంటే ఇలానే తీయించుకోవాలి కదా, ఎవరో ఒకరికి ఇచ్చి అడుగుతూ ఉంటాము. ఆ పై గోపురం అంతా పడేలా తీశారు, ఎవరు తీశారో కానీ బాగా తీశారు మేము అడిగిన వాళ్ళైతే. సో ఇంకా ఇలాగేనండి మొత్తం కొన్ని సెల్ఫీస్ అని కొన్ని అవని ఇవన్నీ దిగాము. తిరిగి వెళ్ళేటప్పుడైతే ఎండకు ఫుల్గా దొరికిపోయాము. బట్ బ్లాక్ కలర్ గ్లాసెస్ పెట్టుకుని వెళ్ళే మేము కొంచెం బెటరే మేమైతే. మా బాబు అయితే గ్లాసెస్ పెట్టలేదు, క్యాప్ పెట్టనివ్వలే, ఏం పెట్టనివ్వలే. సో వాడైతే ఫుల్గా ఎండకి దొరికాడండి. మేమైతే ఇంకా కొంచెం బెటరే. మేము ఎర్లీ మార్నింగ్ 7:15 కరెక్ట్గా స్టార్ట్ అయ్యి వెళ్తే 9:30కి రీచ్ అవ్వమన్నమాట. 9:30కి రీచ్ అవ్వము. సో దర్శనం చేసుకున్న టైంకి 11 అయింది. సో 11 అయిన తర్వాత ఇవన్నీ కూడా ఒక రౌండ్ వేసేసి ఆ తర్వాత మళ్ళీ పైకి వెళ్ళి లంచ్ అయితే చేసామండి. ఇంక ఎర్లీగానే పెడతారు కదా టెంపుల్లో మనకి. సో 11కి అయితే మేము లంచ్ కూడా చేసేసాము. మళ్ళీ బయటికి వెళ్ళి టిఫిన్ కోసం ఇది చేసి ఇవన్నీ ట్రబుల్ అయిపోతాం కదా అని చెప్పేసి పొద్దున్నుంచి ఏం తినలేదు అని ఎలాగో ప్రసాదం తిన్నట్టు ఉంటుంది అని లంచ్ చేసేసాము. ఆ లంచ్ అయిపోయిన తర్వాత మేము స్టార్ట్ అయిపోయామండి వెంటనే. ఇంటికి వచ్చేటప్పటికి 2, 2:30 అయింది. అంటే చాలా మంచి సన్నీ అనమాట మేము వచ్చిన టైం అయితే. పర్వాలేదులే ఇంకని చెప్పేసి వచ్చేసాము. మా మదర్ అయితే ఎక్కడన్నా బ్రేక్ అవ్వాల్సింది కదా, కొంచెం సేపు చల్లబడ్డ, ఎంతసేపు ఆగినా ఇంకా రెస్ట్ తీసుకున్నట్టు అనిపించదని మేమైతే త్వరగా రిటర్న్ అయ్యామండి. ఇక్కడ హార్స్ దగ్గర మాత్రం నేను ఫోటో ఎక్స్పెక్ట్ చేయలే, హార్స్ని ఫోటో తీయాలనుకున్నాను. బట్ ఆయన అయితే దగ్గరికి పిలిచి మమ్మల్ని తీసుకొని ఇచ్చాడు. దానికైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఏనుగు మీ అందరికీ తెలిసే ఉంటుంది, ద్వారకా తిరుమలలో ఇది మనకి చాలా ఇయర్స్ నుంచి ఉంటుంది కదా ఏనుగు వచ్చేసేటప్పటికి. ఇక్కడ ఇలా అండి జరిగింది. మా వాడు మా వారు ఇద్దరు కలిసి ఈ యానిమల్స్ అన్నిటితోని బాగా స్పెండ్ చేశారు. ఒక పక్క ఆవులు, ఇంకొక పక్క ఎలిఫెంట్, హార్స్, వీటిలన్నిటిని చూసి మా వాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. సో వీడియో నచ్చితే మీకు please do like and share. Thank you so much for.